అండ్ మీరు నమ్ముతారా సార్ జాతకాలని?
క్యూరియాసిటీ ఉంది నాకు కానీ, అంటే కొన్ని నాకు చెప్పినవి జరిగాయి, కొంతమంది చాలా జరగలేదు.
ఓకే. ఓకే.
నాకు తెలిసి చాలా చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు.
అండ్ సారంగపాణి జాతకంకి మీరు ముహూర్తం ఫిక్స్ చేసారా ముందే? <chuckles> సక్సెస్ ముహూర్తం.
అంటే నేను మా నిర్మాత కృష్ణప్రసాద్ గారికి నమ్మకాలు, ఈ నమ్మకాలు పుష్కలంగా ఉన్నాయండి.
హ్మ్. <chuckles>
ఆయన మేము సాంగ్ రిలీజ్ చేసిన, ట్రైలర్ రిలీజ్ చేసిన, టీజర్ రిలీజ్ చేసిన, కోర్స్ సినిమాకి కూడా ఆయన నిర్ణయిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యక్తిగత నమ్మకాలు నేను వ్యతిరేకం కాదు, మీ నమ్మకాలు మీకు.
హ్మ్. మీరు ఆహ్, రైటింగ్స్ మీరు రాసుకునేటప్పుడు ఇందులో ఉన్న ప్రతి పాత్రని ముందే ఊహించి రాసారా? అంటే అంత కరెక్ట్‌గా యాప్ట్ అయ్యాయి.
ఒకేసారి జరగదు అది. ఒక ఐదారు నెలల పాటు మనం స్క్రీన్ ప్లే రైటింగ్లో మూడు చాలా దశలు ఉంటాయి.
హ్మ్.
కథ, treatment, screen play. Screen play రాస్తున్నప్పుడు
హ్మ్. ఈ ట్వంటీ ఇయర్స్‌లో చాలా సినిమాలు వచ్చి పోతూ ఉన్న సినిమాలు చాలా ఉన్నాయి. హిట్ అయిన సినిమాలు ఉన్నాయి. మీ అభిప్రాయం ఏంటి సార్ tollywood ఇండస్ట్రీ పైన?
ఓటీటీ రావడం వల్ల ఆడియన్స్ డివైడ్ అయ్యారు. సినిమా బాగుందని పదిసార్లు వినబడితే కానీ రావట్లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.